ఓం నమ శివాయ. దయచేసి puranasravanamdevotional ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రతిరోజు కూడా గణేష పురాణాన్ని వినిపిస్తూ ఉంటాను. గణేష పురాణంలో మనం మూడవ భాగాన్ని ఈరోజు వినబోతున్నాం. అంటే అధ్యాయాల పరంగా చూస్తే ఇది రెండవ అధ్యాయము, సోమకాంత వర్ణనం. సూత మహర్షి ఇలా కొనసాగించాడు. ఇలా సోమకాంత మహారాజు ధర్మబద్ధంగా ప్రజారంజకమైన పరిపాలన చేస్తుండగా అతడికి పూర్వజన్మ కర్మ పరిపాకం వల్ల అతి దారుణమైనటువంటి కుష్టు వ్యాధి సంక్రమించింది. శుభాశుభ కర్మలు ఏవైనప్పటికీ కూడా అవి అవశ్యము అనుభవించి తీరాల్సిందే. అంటే మనం చేసుకున్న కర్మలు అనుభవించాల్సిందే కదా. అట్లా ఆ శాస్త్ర వచనాన్ని అనుసరించి సోమకాంత మహారాజు ఆ వ్యాధిని నిబ్బరంగా అనుభవించసాగాడు. కానీ నానాటికి అతని ఆరోగ్య పరిస్థితి క్షీణించసాగింది. శరీరమంతా ఈ రసికారుతూ దుర్గంధభూయిష్టమై అతనికే దుర్భరంగా తోచసాగింది. ఎముకల గూడు వంటి శరీరం మాత్రం శేషమాత్రంగా మిగిలింది. అప్పుడు ఆ రాజు మంత్రులను ఒకనాడు తన వద్దకు పిలిపించి వారితో ఇలా అన్నాడు. ఓ అమాత్యులరా, నా శరీర ఆరోగ్యము నానాటికి క్షీణిస్తూ ఉన్నది. ఈ జన్మలో నాకు తెలిసినంత వరకు అన్ని సత్కార్యాలనే నేను చేశాను. సాధు సజ్జనుల సేవ, ప్రజారంజకమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి రాజ్య పరిపాలనను ఏమాత్రం ఏమరపాటు లేకుండా అప్రమత్తుడనై నిర్వర్తిస్తూనే ఉన్నాను. బహుశా ఇది నా పూర్వజన్మలోని దుష్కర్మ తాలూకు ఫలితం కాబోలు. దుర్గంధభరితమైన ఈ శరీరంతో ఇంకా ఇలాగే నేను రాజ్యపాలనను చేయలేను. నా అనంతరం నా కుమారుడైన హేమకంఠుని రాజ్యాభిషిక్తునిగా చేసి మీరు అతనికి అండదండలుగా నిలిచి పరిపాలన కొనసాగించండి. మీ అనుమతితో నేను అరణ్యములకు వెళ్ళవలనని నిశ్చయించాను. సర్వ సంపదలను పరిత్యజించి జీవిత పరమార్థాన్ని సాధించటానికి వానప్రస్థాశ్రమం స్వీకరిస్తాను. ఈ వాక్యం పూర్తి చేసి శరీర బాధ అధికం కాగా సొమ్మసిల్లి పడిపోయాడు సోమకాంతుడు. అప్పుడు శైత్యోపచారములతోనూ మంత్రతంత్ర ఔషధములతోనూ అతడిని సచేతనుడిని చేసి మంత్రులు ఆ రాజుతో ఇలా అన్నారు. ఓ మహారాజా, నీ దయకు పాత్రులమై ఎన్నో భోగభాగ్యాలను నీ వల్ల అనుభవించాం. ఇప్పుడు మీరే దుఃఖాన్ని అనుభవిస్తుంటే కృతజ్ఞుల్లా మేము మా పదవులకు అంటిపెట్టుకోవాలనుకోవటం లేదు. మీ అభీష్టం మేరకే హేమకంఠునికి రాజ్యాభిషేకం గావించి మీతో అరణ్యాలకు అనుసరించి వస్తాం. అందుకు అనుమతించండి అంటూ వేడుకున్నారు. అప్పుడు ఆ రాజు భార్య అయిన రాణి సుధర్మ మంత్రులను వారిస్తూ ఇలా అంది. ఓ మంత్రి పుంగవులారా, నేను పాతివ్రత్య ధర్మాన్ని అనుసరించి నా భర్తతో కూడా అడవికి వెళ్తాను. మీరు నా కుమారునికి సహాయం చేయండి. అదే మీకు నాకు మంచిది. అలాగే కుమారుడైన హేమకంఠుడు కూడా, తండ్రి, మీ సేవ కన్నా నేను ఇంకా కోరుకునేదేముంది? ఈ రాజ్యము, ధనము వీటి వల్ల నాకు ప్రయోజనం లేదు. మిమ్మల్ని అనుసరించి వచ్చి మీ సేవలో తరిస్తాను అన్నాడు. అప్పుడు రాజు సోమకాంతుడు తన కుమారుని చేరబిలిచి, నాయనా, కుమారుడైన వాడికి పితృవాక్య పరిపాలన చేయటం, శ్రద్ధతో పితరులకు శ్రాద్ధాది కర్మలు చేయటము, గయలో పిండ ప్రదానం చేయడము ప్రధాన కర్తవ్యాలని శాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి. కనుక నీవు ఈ మంత్రివర్యుల సాయంతో రాజ్యపాలన కొనసాగించు. ధర్మబద్ధుడవై ప్రజారంజకంగా రాజ్య పరిపాలన చేయడమే నీ ప్రస్తుత కర్తవ్యం. నేను ఒక్కడినే భార్యాసహితుడనై అరణ్యాలకు వెళ్ళ నిశ్చయించినాను అని అతన్ని తనతో తోడుకొని రహస్య ఆలోచన మందిరంలోనికి వెళ్ళి అతడికి నానా విధములైనటువంటి ఆచార వ్యవహారాలన్నింటినీ, రాజనీతి రహస్యాలను ఉపదేశించాడు. ఇది శ్రీ గణేశ పురాణము ఉపాసనాఖండంలోని సోమకాంత వర్ణనం అనే రెండవ అధ్యాయము సంపూర్ణమైనది. మనకు అన్నిటినీ ప్రసాదించే ఆ గణపతిని మనం అనునిత్యము పూజిస్తూ ఉండాలి. గణపతిని ఉపాసన చేయడం అన్నింటికన్నా ఉత్తమం. అలాగే గం గణపతయే నమః అని అనుకుంటూ మనము మన కష్టాలన్నింటినీ కూడా మనం దాటేయవచ్చు. అన్నిటికీ అన్ని విఘ్నాలకు అధిపతి ఆ వినాయక స్వామి. కాబట్టి మనం గం గణపతయే నమః అని నిరంతరము జపిస్తూ ఉంటే అవి ఎంతటి కష్టాలైనా, ఎంతటి తీరని బాధలైనా, శోకాలైనా అన్నీ కూడా ఆ సాగరంలో కొట్టుకొని పోతాయి. కాబట్టి మనము ఆ వినాయకుడిని ఆరాధన చేద్దాం. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం గం గణపతయే నమః. చూస్తూ ఉండండి, ప్రతిరోజు కూడా గణేశ పురాణాన్ని వినిపిస్తూ ఉంటాను.